Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునే చిట్టి బజ్జీలండి. మన ఈవినింగ్ టైం స్నాక్గా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. బయట బండి మీద చిట్టి బజ్జీలు ఎలా ఉంటాయో మనం అంతే టేస్ట్గా ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 1 కప్పు పెరుగు తీసుకున్నాను. పుల్లని పెరుగు తీసుకున్నానండి. పెరుగు పుల్లగా ఉంటేనే మనకి బజ్జీలు అనేవి బాగా వస్తాయి. ఒక గిన్నెలోకి 1 కప్పు పెరుగు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసానండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా వేసాను. వంట సోడా మనకి తగినంత వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడి చేసింది కాదండి, మామూలు ఆయిలే. ఆయిల్ వేసి ఒకసారి బాగా కలపాలి. ఆయిల్ వేయడం వల్ల మనకి బజ్జీలు అనేవి గుల్లగా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. పెరుగు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బాగా మిక్స్ చేసేసాను. ఉప్పు, వంట సోడా కూడా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడైతే మనకి బజ్జీ పిండి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు మిశ్రమంలోకి మనం 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలండి. మనం మైదా పిండితో చేసుకుంటేనే సేమ్ బయట టేస్ట్లా వస్తుంది. మీరు కావాలంటే మైదా పిండి బదులు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. 2 కప్పులు మైదా పిండి వేసాక 2 స్పూన్స్ బియ్యం పిండి వేసానండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకు ఆయిల్ అనేది లాగకుండా బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేయాలి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎప్పుడు ట్రై చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. మనకి బజ్జీ పిండి కన్సిస్టెన్సీ మీడియంగా ఉండాలండి. మరి చిక్కగా ఉండకూడదు, మరి పలచగా ఉండకూడదు. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బజ్జీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలపాలండి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవడం వల్ల మనకి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా గుల్లగా వస్తాయి. మనకి పిండి కొంచెం చిక్కగా ఉండాలండి. ఇలా కలుపుకొని కాసేపు రెస్ట్ ఇస్తాం కదా, తర్వాత కొంచెం పిండి లూజ్ అవుతుంది. అందుకని ముందే చిక్కగా కలుపుకుంటే తర్వాత లూజ్ అయినా సరే మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఉదయం టిఫిన్ చేసుకోవాలంటే ముందు రోజు నైటే కలిపి పెట్టుకోవచ్చండి. లేదంటే ఒక గంట ముందు కలిపి నానబెట్టుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ అయితే ఎలా ఉండాలండి. నేనైతే ఒక అరగంట సేపు నానబెట్టాను పిండిని. ఈవినింగ్ టైం స్నాక్గా చేస్తున్నానండి, అందుకే ఒక అరగంట సేపు అయితే నానబెట్టాను. తర్వాత డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే మనకి బాగా హీట్ అవ్వాలి.
తర్వాత బజ్జీ పిండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా బజ్జీలు అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన వెంటనే పైకి తేలితే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టండి. ఇలాగే ఇక్కడ చూపించిన విధంగా బజ్జీలు అయితే వేసుకోవాలి. కొంచెం మిశ్రమం తీసుకుని ఆయిల్లో చూపించిన విధంగా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు కూడా బాగా ఉడుకుతుంది. అలాగే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఇలాగే ఆయిల్కి తగినన్ని బజ్జీలు అయితే వేసుకుని అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా ఉడకదండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి, మంచిగా కలర్ కూడా వస్తుంది. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయినాయండి. వీటిని అయితే మనం గరిటలోకి తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. నేనైతే ఇక్కడ టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇలాగే మనం అన్ని బజ్జీలు కూడా వేసి వేయించాలి. మీలో ఎంతమందికి చిట్టి బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇలా ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ కానీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇక్కడ నేను రెండో వాయి కూడా వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మన ఆయిల్లో వేసిన వెంటనే ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పొంగుతూ గుల్లగా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అందుకే నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్ని సైడ్స్ కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇవి కూడా మనకి ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా టిష్యూ ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి చిట్టి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. బయట బండి మీద ఎలా ఉంటాయి, ఇంట్లో కూడా అంతే టేస్టీగా అంతే ఈజీగా చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా పుట్నాల పప్పు చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చేసుకుంటే ఇంకా అదిరిపోతుందండి. ఈ చిట్టి బజ్జీల వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే మీకు ఒకటి చూపిస్తున్నాను. లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి, చాలా గుల్లగా మెత్తగా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.